B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
కోట్ల రూపాయలు ఖరీదు చేసే కార్లలో తిరుగుతూ, లక్షల విలువ చేసే డ్రెస్సుల్లో మెరుస్తూ వాళ్ళకేం సినిమా స్టార్లు అనుకుంటాం. కానీ ఓ స్టార్గా ఎదిగేందుకు వారు పడే కష్టాలు ఒకటి రెండు కాదు. విభిన్నమైన గ్లామర్ స్టార్ హీరోయిన్గా ఎదిగిన శృతి హాసన్ సైతం ఇలాంటి కష్టాలనే ఎదుర్కొంటోంది. తాజాగా ఆమె వెల్లడించిన ఓ అనారోగ్య సమస్య ఆడవాళ్లు మాత్రమే ఎదుర్కొనే అనారోగ్య సమస్యలకు అద్దం పడుతోంది. ఇంతకీ శృతికి వచ్చిన ఆ ఇబ్బంది ఏంటి? డబ్బంటే కొండ మీద కోతినైనా ఇట్టే దింపేయచ్చు, సొంతం చేసుకుని ఇంటికి తీసుకెళ్లిపోవచ్చు అనుకుంటారు. కానీ సంపద కంటే ఆరోగ్యమే గొప్ప అన్నది మాత్రం కాదనలేని నిజం. కోలీవుడ్ భామ శృతి హాసన్ అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగారు. ఓ ప్రపంచ ప్రఖ్యాత నటుడిగా పేరుపడ్డ కమల్ హాసన్ నట వారసురాలైన శృతి హాసన్ ఆయన ఇమేజ్ను బేస్ చేసుకుని కాకుండా తన సొంత కృషితో సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కున్నారు. స్టార్ హీరోలతో జతకట్టి తనకంటూ సొంత ఇమేజ్ను కూడగట్టుకోగలిగారు. సినిమాల్లో నటిస్తూనే ప్రేమ వ్యవహారాలు నడిపిన శృతి గతంలోనే ఇద్దరు లవర్లకు గుడ్ బై చెప్పిన శృతి తాజాగా తన మూడో బాయ్ ఫ్రెండ్ సంతాను హజారియాకు కూడా ఇటీవలే బై బై చెప్పేశారు. మూడు సార్లు లవ్ ఫెయిల్ అయిన నటిగా రికార్డుల్లోకి ఎక్కారు. గ్లామర్ తలుకులీనే సినిమా ఇండస్ట్రీలో ఇలాంటివి రొటీనే కాబట్టి పెద్దగా పట్టించుకోనవసరం లేదు. కానీ తాజాగా శృతి హాసన్ తాను ఎదుర్కొంటున్న ఓ ఆరోగ్య సమస్య గురించి వింటే మాత్రం అయ్యో అనిపించి తీరుతుంది. ఇంతకీ ఏంటా ఆరోగ్య సమస్య? ఇటీవల శృతి హాసన్ గురించి మరో షాకింగ్ న్యూస్ బయటకు వచ్చింది. ఈమెకి పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అంటే పీసీఓఎస్ అనే ఆరోగ్య సమస్య ఎదురైంది. తనకు బ్యాడ్ పీరియడ్ సమస్య ఉందని చెప్పి ఆమెకే ఆమె అభిమానులకు షాక్ ఇచ్చేసింది. యుక్త వయసు నుంచే ఆమె ఈ బ్యాడ్ పీరియడ్ సమస్యను ఎదుర్కొంటోంది. ఆ బాధను ఇప్పటికీ భరిస్తూనే జీవిస్తున్నానని చెప్పారు. బ్యాడ్ పీరియడ్ సమయంలో వృత్తిపరంగా ఆమె ఎదుర్కొంటున్న బాధ అంతా ఇంతా కాదట. ఆ సమయంలో శారీరకంగా, మానసికంగా ఆమె తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారు. ఎంత స్ట్రెస్ ఉన్నా సరే, శరీరం బాధతో సతమతమవుతున్నా సరే, రోజుకు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ షూటింగ్ షెడ్యూల్ ప్లాన్ చేసుకునే నిర్మాతలకు తన ఆరోగ్య సమస్య వల్ల ఆ షూటింగ్లు ఆగిపోకుండా చూసుకునేందుకు పంటి బిగువన ఒంటి బాధను భరిస్తూ, నవ్వుతూ, తుళ్ళుతూ, కలకల్లాడుతూ నటనకు అంకితమవుతోంది. తన నిర్మాతలకు ఏమాత్రం నష్టం రాకుండా చూసుకునేందుకు నానా పాట్లు పడుతోంది. ఇది నటన పట్ల ఆమెకున్న నిబద్ధతకు అద్దం పడుతోంది.
ప్రస్తుతం శృతి హాసన్ ఎదుర్కొంటున్న పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ వ్యాధి కారణంగా పీరియడ్స్ సమయంలో స్త్రీలు అధిక రక్తస్రావానికి గురవుతూ ఉంటారు. అంతేకాదు, ఈ వ్యాధి కలిగిన వారిలో చాలా మందికి పిల్లలు పుట్టే అవకాశం కూడా నూటికి తొంభై శాతం తక్కువ ఉంటుంది. ఆ విషయం కూడా ఆ నటిని మానసికంగా తీవ్రమైన ఒత్తిడికి లోను చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.